పల్లవి దగ్గర ఏ ఐడియా లేదని చెప్పి ఇక బామ్మే ఐడియా వేస్తుందనమాట. ఎలాగైనా ఈ పెళ్ళి ఆపాలి అక్షతతో, చంటి పెళ్ళి అక్షతతో జరగాలి అని చెప్పి బామ్మ ప్లాన్ చేసి ఒక ఇద్దరు రౌడీలు, ఒక నలుగురు రౌడీల్ని పెట్టి ఇక పెళ్లి మండపం దగ్గరికి వచ్చి చరణ్ని కిడ్నాప్ చేసేలాగా ప్లాన్ చేస్తుంది. ఇక చరణ్ని కిడ్నాప్ చేసి మతమంది చేసి చరణ్ తీసుకెళ్ళిపోతారనమాట పెళ్లి మండపం నుంచి. ఇక అందరూ టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటారు చరణ్ కనిపించలేదని చెప్పి. అయితే ఇక బామ్మ మాత్రం ఎవరితో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అది గమనిస్తుంది పల్లవి. పల్లవి వచ్చి బామ్మని అడుగుతుంది, ఏంటి బామ్మగారు అక్కడ అందరూ టెన్షన్ పడుతున్నారు, మీరు మాత్రం ఇక్కడ సైలెంట్గా ఫోన్ మాట్లాడుతున్నారు, ఏం చేశారు చరణ్ని చెప్పండి అనగానే, నేనేం చేస్తానమ్మా, నాకేం తెలుసు చరణ్ ఎక్కడికి వెళ్ళాడో, అదే నాకైతే తెలీదు, అక్కడైతే ఎవరో కిడ్నాప్ చేసినట్టు సీసీటీవీ ఫుటేజ్లో గుండమ్మ గారు చూశారు, ఓకే, కానీ నాకేం తెలీదు అని చెప్పి అంటుంది బామ్మ. లేదు బామ్మగారు, మీరు ఏదో చేశారు, నాకు చాలా డౌట్గా ఉంది మీ మీద, చెప్పండి ఏం చేశారు, చరణ్ ఈ పెళ్ళి చేసుకోకూడదు అక్షితని అని చెప్పి ఏమైనా ప్లాన్ చేశారా అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఇకప్పుడు బామ్మ అంటుంది, అవును పల్లవి, నేనే నేనే నా మనవడిని కిడ్నాప్ చేయించాను, ఈ పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు, ఈ పెళ్ళి అక్షితతో చరణ్కి జరిగిందంటే చంటి నిజంగానే చచ్చిపోతాడు, అందుకే నా ఇద్దరు మనవాళ్ళ జీవితాలు కాపాడుకోవడానికే ఇలా చేశాను, అటు చంటికి తను ఇష్టపడిన ప్రేమించిన అమ్మాయి అక్షిత దక్కుతుంది, ఇక నేను నువ్వు చరణ్కి భార్యగా రావాలని నేను కూడా కోరుకున్నాను, అక్షితతో పెళ్ళైతే జరగదు, అందుకే ఈ రకంగా నేను కిడ్నాప్ చేయించాను, మరి నిన్ను చూస్తేనేమో నిన్ను అడిగితే నీ దగ్గర ఏ ప్లాన్ లేదు అని చెప్పి అన్నావు, మరి నీ దగ్గర ఏ ప్లాను లేక అక్కడ పెళ్లి జరిగిపోతే ఇక్కడ నా చిన్న మనవడు చంటి చచ్చిపోతాడు, అందుకే అందుకే నేను గూండాలను పెట్టి మరీ కిడ్నాప్ చేయించాను చరణ్ని, చరణ్ సేఫ్గానే ఉన్నాడులే, సాయంత్రం ఇక్కడ ఈ పెళ్ళి అయిపోగానే అక్షతతో వస్తాడులే, ఆ రౌడీలే వదిలిపెడతారు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. అప్పుడు పల్లవి, ఏంటి బామ్మగారు మీరు ఇలా చేశారు, అసలు ఎవరికైనా తెలిస్తే ఎలా ఉంటుంది, చరణ్ ఎక్కడున్నాడో చెప్పండి, మీరు ఇప్పుడు చెప్పకపోతే ఏం లేదు, ఇక్కడ ముహూర్తం టైం అయిపోతుంది, ఇక అందరూ మన ఏమనుకుంటారు, మీరు చెప్తారా లేదా అని చెప్పి ఇక అడ్రస్ కనుక్కొని ఇక బయలుదేరుతుందనమాట. చరణ్ని కాపాడుకోవడానికి స్కూటీ స్టార్ట్ చేసుకొని బయలుదేరుతుంది పల్లవి చరణ్ ఉన్న దగ్గర. మరోపక్క అక్కడ రౌడీలేమో, రే సాయంత్రం దాకా వీడిని అస్సలు వదిలే ప్రసక్తే లేదు, వాళ్ళు ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఇస్తా అని చెప్పి పార్టీ చెప్పారు మనకి, సో ఈ పెళ్లి జరగాలి, అక్కడ పెళ్ళి అయిపోయేదాకా ఇతన్ని మాత్రం వదిలిపెట్టకూడదు అని చెప్పి అలా జాగ్రత్తలు చెప్పుకుంటూ ఉంటారు ఒక నలుగురు రౌడీలు. ఇక ఆ రౌడీ ఉన్న ప్లేస్ దగ్గరికి వస్తుందన్నమాట పల్లవి. రే ముందు చరణ్ని వదిలిపెట్టండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావు అని చెప్పి అంటారన్నమాట రౌడీలు. రే మీరే కదా పెళ్ళికి చుట్టం చూపంగా వచ్చినట్టు వచ్చి చరణ్ని ఎత్తుకొచ్చేశారు, అక్కడ పెళ్లి జరగాలి, పెళ్ళి ఆగిపోతుంది చరణ్ లేకపోతే అనగానే పల్లవి అలాగానే అప్పుడు రౌడీలు, పెళ్ళి ఆగాలనే కదా ఈ అబ్బాయిని తీసుకొచ్చాము, సాయంత్రం మేమే పంపిస్తాం, అతనే వస్తాడులే, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటారు రౌడీలు. ఏంటి వెళ్ళేది, నేను ఇక్కడి నుంచి వెళ్ళానంటే చరణ్తోనే పెళ్ళి అక్కడ జరగాలి, చరణ్ని తీసుకొని వెళ్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, సరే అయితే నువ్వు కూడా ఇతనితో పాటు సాయంత్రం వెళ్దులే, రే ఈ అమ్మాయిని కట్టిపడేయండి అని చెప్పి ఒక రౌడీ చెప్తూ ఉంటే నీకు ఇలా కాదులే అని చెప్పి పల్లవి ఒక్క షాట్ ఇస్తుంది సెంటర్ పాయింట్తోని. ఇక ఆ అబ్బాయి అల్లాడిపోయి కింద పడిపోతాడు. రే ఈ అమ్మాయి మామూలు దాని లేదురా, చూడ్డానికి ఎంత ఉంది, అసలు ఎంత బలం ఉంది, రే కొట్టండి రా అని చెప్పి అలా సైకిల్ చేస్తాడనమాట వేరే రౌడీలకి. ఇక అప్పుడు వెనక నుంచి ఒక రౌడీ వచ్చి పల్లవి తల మీద ఒక కర్రతో గట్టి కొడతాడు. ఇక అప్పుడు పల్లవి ఏం చేయలేక స్పృహ కోల్పోతుందనమాట. రే ఈ అమ్మాయిని గట్టిగా కట్టేయండి, కుర్చీలు కట్టేసి గట్టి కట్టేయండి తాడు అది, ఈ అమ్మాయికి అసలే మామూలు బలం కాదు, వదిలామంటే మన పని అయిపోతుంది, సాయంత్రం పంపిద్దాంలే ఈ అమ్మాయిని అబ్బాయిని అని చెప్పి ఆ రౌడీలు అలా అనుకుంటారు. సరే మేము కొంచెం బయటికి వెళ్ళి వస్తాం కానీ ఈ అమ్మాయిని కొంచెం కాపలాగా ఈ అబ్బాయిని అమ్మాయిని అని చెప్పి ఒక రౌడీని అక్కడ పల్లవి అటు చరణ్ దగ్గర పెట్టేసి మిగతా ముగ్గురు రౌడీలు బయటకు వెళ్తారు. మరోపక్క ఇక పెళ్లి మంటపం దగ్గర గొడవ పడుతూ ఉంటారనమాట. అసలు ఏది ఇటు చరణ్ కనిపించట్లేదు, అసలు కిడ్నాప్ చేయించింది ఎవరు ఎవరు అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే ఇకప్పుడు సుమలత కిడ్నాప్ చేయించింది ఎవరు కాదు, ఇదిగో ఈ పల్లవియే అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటి పల్లవి, ఆ పల్లవికి ఏమంత అవసరం అని చెప్పి గుండమ్మ అంటుంది. అసలు అత్తయ్య గారు ముందు మిమ్మల్ని అనాలి, ఆ పల్లవిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు, పెళ్లి పనులకి ఉపయోగపడుతుంది అని చెప్పి, అసలు ఈ పెళ్లి ఆగడానికి చేసింది ఆ పల్లవి అని చెప్పి అలా సుమలత అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ అసలు ఎందుకు పల్లవి మీద ఇంత పెద్ద అభండం వేస్తున్నారు, తనకేం అవసరం పెళ్ళి ఆపడం అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. అప్పుడు సుమలత తనకే అవసరము, ఎందుకంటే అసలు అక్షిత చరణ్లు ఇద్దరు సంతోషంగా ఒక దగ్గర ఉండడం ఇదిగో ఈ పల్లవికి ఇష్టమే లేదు, ఎప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు పెట్టేది, వాళ్ళిద్దరిని దూరం చేయాలని ప్రయత్నం చేసింది, ఇప్పుడు కూడా ఈ కిడ్నాప్ అంతా ప్లాన్ చేసింది ఆ పల్లవియే, ఈ పెళ్లి జరగకుండా ఉండాలి చేసింది అంతా ఆ పల్లవియే అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇకప్పుడు అక్కడ ఉన్న వైష్ణవి కూడా అంటుంది, అసలు ఈ పల్లవి దారిని పోయేది, దాని గురించి తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టి ఇటు మీ ఇంట్లో పెట్టుకొని ఆఖరికి నా కూతురు ఇప్పుడు పెళ్లి పీటల మీద ఒక్కతే అలా కూర్చుండిపోయింది, ఈ పాటికి పెళ్లి జరగాలి, పెళ్లి కొడుకు లేక అసలు చరణ్ని కిడ్నాప్ చేయించింది ఆ పల్లవి మామూలుది కాదు అని చెప్పి అసలు ఇట్లాంటి దాన్ని చంపి పడేయాలి అన్నట్టుగా వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు వైష్ణవి, తను నా కూతురు అనగానే ఏంటి నీ సొంత కూతురా అని చెప్పి అంటుందన్నమాట వైష్ణవి. అవును తన సొంత కూతురే, ఏంటి ఇప్పుడు అని చెప్పి అంటుంది గుండమ్మ. బా ఎందుకు వదిలేసే అని చెప్పి పక్క నుంచి ఆదిత్య అంటూ ఉంటే మరి లేకపోతే ఏంటండి అసలు పల్లవి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి అంటుంది, మాట్లాడితే పల్లవి పల్లవి పల్లవి, అసలు ఈ అక్షిత నీ కూతురు లాంటిది కాదా, తన జీవితం ఏమవుతుందని ఆలోచించవా? పెళ్లి కాకపోతే అసలు ఒక ఆడపిల్ల పెళ్లి కాకుండా అలా మండపంలో అలా కూర్చుండిపోతే పెళ్లి కొడుకు లేక వచ్చిన జనాలు ఎలా మాట్లాడుకుంటారు, అసలు తన భవిష్యత్ ఏంటి, తన గురించి ఏదో నిజం తెలిసి పెళ్లి కొడుకే ఆడిపోయి వెళ్ళిపోయాడు అని చెప్పి అని అలా నలుగురు నానా మాట్లాడుకుంటే నా కూతురు జీవితం ఏమవుతుంది, అని చెప్పి అడుగుతూ ఉంటుంది వైష్ణవి గుండమ్మని. ఇక అక్కడే ఉన్న శ్రీనివాసరావు, అమ్మా ఎందుకమ్మా అలా గుండమ్మని నాన్న మాటలు అంటావు, నువ్వు కన్నావు కరెక్టే, తను నీ కూతురే కాదనట్లేదు, కానీ నీకన్నా ఎక్కువగా గుండమ్మే కదా ఎత్తుకొని పెంచింది, తన ఇష్ట ఇష్టాలు ఆలన పాలన చూసింది గుండమ్మే కదా, గుండమ్మకు మాత్రం బాధ ఉండదా అని చెప్పి అంటారు శ్రీనివాసరావు. ఇక ఇటు పక్క సుమలత అంటుంది, అసలు పల్లవికి ఏ సంబంధం లేదు అని చెప్పి గుండమ్మ గారు మీరు అంటున్నారు కదా, ఇక్కడ మనం అందరం ఇక్కడే ఉన్నాం కదా, మరి పల్లవి ఎందుకు కనిపించట్లేదు? పల్లవికి ఏ సంబంధం లేకపోతే తను ఇక్కడే ఉండాలి కదా, ఇక్కడ లేదు అంటే ఏంటి అర్థం? తనే ఇదంతా కిడ్నాప్ చేయించిందని అర్థం అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది. మరోపక్క ఇటు గుండాల దగ్గర చూపిస్తారనమాట. పల్లవి ఇటు చరణ్ దగ్గర ఒక గుండానే ఉంచ ఉంటాడు కదా, అతను ఫోన్ చూస్తూ ఉంటాడు. ఇక పల్లవికి ఏమో మెలకు వస్తుంది మెల్లగా. ఇక తనకి కుర్చీలో కట్టేస్తారు తాడిని, మెల్లగా తీసుకుంటుంది. ఇక రౌడీకి డౌట్ వస్తుంది, ఈ అమ్మాయికి మెలకు వచ్చిందా ఏంటి అని చెప్పి మెల్లగా పల్లవి దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటే ఇక పల్లవి ఒక్క షాట్ ఇస్తుంది మొహం మీద. ఇక అతను కింద పడిపోతాడు. కర్ర తీసుకొని ఇక నన్ను వెనక నుంచి కొడతావా అని చెప్పి నాలుగు బాతులు బాతున్న రౌడీని. ఆ తర్వాత చరణ్ లేలే అని చెప్పి చరణ్ కట్టలు విప్పుతూ ఉంటుందన్నమాట పల్లవి. ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి, అసలు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. అవన్నీ తర్వాత చెప్తాను, అక్కడ పెళ్లి ముహూర్తం దాటిపోతుంది పద చరణ్ అని చెప్పి పల్లవి లేపి తీసుకెళ్ళబోతూ ఉంటే మిగతా బయటికి వెళ్ళిన రౌడీలు, ఆ ముగ్గురు రౌడీలు, ఇంకొకరు ఇక్కడ ఒక రౌడీ, మొత్తం నలుగురు అక్కడ ఎదురుగా ఉంటారు. నిన్ను నా పెళ్ళి నాపుతారా, నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశారు మొత్తం మంది ఇచ్చి అని చెప్పి ఇక చరణ్ నాలుగు కొడతారు ఆ రౌడీల్ని. ఇక రౌడీలంతా వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక పల్లవి చేపట్టుకొని గబగబా ఇక మండపం వైపు పరుగులు తీస్తాడనమాట చరణ్. ఇక ఇటు పెళ్లి మండపంలో ఇటు అక్షిత వాళ్ళమ్మ వైష్ణవి, ఇటు సుమలత ఇద్దరు అంటూ ఉంటారు, ఆ పల్లవి కారణంగా ఇటు రెండు కుటుంబాలు పరువు, ఇటు అక్షిత జీవితం నాశనం అయిపోయింది, అసలు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే అక్కడున్న పంతులు గారు అంటారు, అమ్మ మీరు అసలు ఎవరి కిడ్నాప్ చేశారు ఏంటి అని చెప్పి ఒకరినొకరు తిట్టుకుంటున్నారు, బ్లేమ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అది కాదమ్మా, ఇక్కడ మండపం మీద పెళ్లి కూతురు కూర్చుంది, అసలు తన జీవితం ఏమైపోతుంది, తనని ఎవరు పెళ్లి చేసుకుంటారు అది కదా మీరు ఆలోచించాలి అని చెప్పి అక్కడ పంతులు గారు అంటూ ఉంటే ఇక ఇటు పక్క బామ్మ ఏమో సైకిల్ చేస్తుంది, రే వెళ్ళి తాళి కట్టేరా అన్నట్టుగా చంటికి సైకిల్ చేస్తూ ఉంటే ఇక అప్పుడు చంటి అనుకుంటాడనమాట, ఓ నా ఫ్రెండు బామ్మ ఇద్దరు కలిసి ఈ రకంగా ప్లాన్ చేసినట్టున్నారు, ఓకే నేను వెళ్ళి మెల్లగా అక్షిత మెడలో తాళి కట్టేస్తాను అని చెప్పి ఇక తన పాకెట్లోనే తాళి ఉంటుందన్నమాట. ఆ తాళి తీసుకొని మెల్లగా అక్షిత దగ్గరికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడనమాట. ఇక అక్షిత మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. ఇక అక్షిత ఒకసారి షాక్గా అలా చూస్తూ ఉంటుంది, ఏంటి చంటి నా మెడలో తాళి కడుతున్నాడు అని చెప్పి తను ఒక షాక్లో అలా చూస్తూ ఉండిపోతుంది. ఇటు చంటి అయితే మూడు మూడు వేసేస్తాడనమాట అక్షిత మెడలో. అలా మూడు మూడు వేస్తున్న టైంకే ఇటు చరణ్ అలాగే పల్లవి వస్తారనమాట మండపం దగ్గరికి. వాళ్ళు చూసి షాక్ అయిపోతారు. ఇక సుమలత గబగబా వచ్చి చంటి చంప పగల కొడుతుంది. ఏం చేసావురా నువ్వు అనగానే, మమ్మీ నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు, నేను అక్షతకి జీవితాన్ని ఇచ్చాను, ఇప్పుడు పెళ్ళి ఆగిపోవడం వల్ల రెండు కుటుంబాలు పరువు పోవడమే కాకుండా అక్షత జీవితం ఏమైపోతుంది? అందుకే తనకి జీవితం ఇద్దామని చెప్పి నేను తాళి కట్టాను, నేనేం తప్పు చేయలేదు అన్నట్టుగా చెప్తూ ఉంటాడు చంటి. ఇక చంటి అలా సడన్గా తాళి కట్టేసరికి ఇటు గుండమ్మ ఫ్యామిలీ, ఇటు వైష్ణవి, అక్షిత, ఇటు సుమలత, శాన్వి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇటు పక్క పల్లవిని పక్కకు లాక్కెళ్ళి చరణ్ అంటాడు, అసలా ఇదంతా చేయించింది నువ్వే కదూ, నన్ను కిడ్నాప్ చేయించింది నువ్వే కదా పల్లవి అనగానే, నాకేం అవసరం, నేనెందుకు చేయిస్తాను, ఈ పెళ్లి జరగాలనే కదా నిన్ను అక్కడి నుంచి ఈ గుండాల నుంచి కాపాడి మరి ఇక్కడికి తీసుకొచ్చాను అని పల్లవి అలా అంటూ ఉంటే అప్పుడు చరణ్, ఆహా అవునా, సరే నువ్వు కాపాడడానికి వచ్చావు, ఓకే అలాగే అనుకుందాం, నేను ఆ గుండాలు నన్ను కిడ్నాప్ చేశారు, అక్కడే పెట్టారు అని చెప్పి నీకెలా తెలిసింది చెప్పు, ఎవరు చెప్పారు నీకు? నువ్వు కిడ్నాప్ చేయలేదు, మరి ఎవరు కిడ్నాప్ చేయించారు, నీకు ఎవరి ద్వారా తెలిసింది ఈ ప్లేస్లో ఉందని చెప్పు అని చెప్పి అడుగుతాడు చరణ్. అయితే బామ్మే నేను కిడ్నాప్ చేశాను మనవడిని అని చెప్పి చెప్తుంది కదా పల్లవికి, ఆ మాటలు గుర్తొస్తాయి. బామ్మ అని నేను ఎలా చెప్పగలను అని చెప్పి పల్లవి ఆగిపోతుంది ఏం చెప్పకుండా. చెప్పు, నువ్వేం చెప్పలేవు, ఎందుకంటే కిడ్నాప్ చేయించింది నువ్వే కదా, సో నువ్వేం చెప్పలేవు, నువ్వు అసలు నా మీద ఇంత ద్వేషాన్ని నింపుకున్నావు, మా పెళ్ళిని ఆపుతావు ఈ రకంగా అని చెప్పి నేను అస్సలు కల్లో కూడా ఊహించలేదు, నువ్వు మామూలు దానివి కాదు పల్లవి అని చెప్పి చిరాకు పడుతూ పల్లవిని అసహించుకుంటాడు చరణ్. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, మరి పల్లవికి చరణ్కి మధ్యలో ప్రేమ ఎలా చిగురించబోతుంది, పల్లవి ఏ తప్పు చేయలేదని చరణ్ ఎలా నిజం తెలుసుకుంటాడు ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.